ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం ఆరు వందల యాభై ఐదవ నామం యోగ్య, రెండు అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించుకునేప్పుడు ఓం యోగ్యాయే నమః అని చెప్పుకోవాలి. యోగ్య అంటే యోగ్యమైనది, ఉపయోగకరమైనటువంటిది అని చెప్పి స్థూలార్థంగా చెప్పుకుంటే, యోగిని అంటే మనం జీవుడని చెప్పుకున్నాం, యోగద అంటే అనుసంధానం అని చెప్పుకున్నాం. యోగ్యము అంటే అనుభవించాల్సినటువంటి వస్తువు యోగానికి తగినటువంటిది. ఒక దృశ్యం భోగ్యం, కన్ను దాని భోక్త, ఈ రెండిటి కలయికే భోగమే. భోక్త భోగ్యము భోగము. భోక్త అంటే అనుభవించేవాడు, భోగము అంటే అనుభవించుట, భోగ్యము అంటే అనుభవించబడినది. ఈ విధంగా అన్నిటికీ మనం అన్వయం చేసుకుంటే భోక్త భోగ్యం ప్రేరితారంచ మత్వ సర్వం ప్రోక్తం త్రివిధం బ్రహ్మజైతత్ అని చెప్పి శ్వేతాశ్వేతరోపనిషత్ చెప్తుంది. మూడు బ్రహ్మమేనని తాత్పర్యం. అన్నము భోగ్యము జీవుడు భోక్త. అన్నము తినుట అనేది భోగం, అనుభవించేది ఏవైతే ఉన్నాయో అవన్నీ యోగ్యాలు. ఈ యోగ్యాలైనటువంటి అన్నీ కూడా అక్కడ ఉన్నటువంటి ఉన్నప్పటికీ అనుభవించే చైతన్యం మన జీవితంలో లేకపోతే మనం ఏమవుతాం? ఇది యోగిని యోగద యోగ్య. ఈ మూడు కూడా అమ్మవారే అయినప్పుడు ఇది త్రిపుటి ఏకత్వం అయింది, అదే త్రిపుర. యోగిని అంటే జ్ఞానస్వరూపిణి అని చెప్పుకున్నాం, యోగద అంటే జ్ఞానాన్ని ఇచ్చేదని చెప్పుకున్నాం, యోగ్య అంటే ఆ జ్ఞానమే తానైంది అని చెప్పుకోవాలి. ఇది ఇంకొక అర్థం. ఆ జ్ఞానం లభించడమే ఆనందం. ఆ ఆనందం యోగానంద అనే తర్వాత నామంలో మనం చెప్పుకోవాలి. జీవితంలో ఎన్నో విధాలైన వాటిని పొందడానికి ప్రయత్నించి పొందుతూ ఉంటాం. ఆ విధంగా పొందినటువంటి వాటిని కొత్తగా మొదటిసారి పొందినప్పుడు చాలా ఆనందంగా ఉంటుంది. బా, ఇది ఒక్కటి చాలరా, జీవితం అంతా హ్యాపీగా ఉంటుంది అనిపిస్తుంది దాన్ని పొందే ముందు. కానీ అది పొందిన తర్వాత కొన్నాళ్ళకి అది పాతపడిపోతుంది, మోజు తీరిపోతుంది, మనసు మళ్ళీ ఇంకో కొత్త దాని మీదకి పోతూ ఉంటుంది. ఇట్లా ఒకటి విడిచి ఒకటి పొందుతూ ఉన్నా ఏది శాశ్వతమైన ఆనందాన్ని ఇవ్వడం లేదని గ్రహించడానికి మనకు చాలా కాలం పడుతుంది. అదృష్టం బండి భగవంతుడి దయ వల్ల, అమ్మ కరుణా కరుణా కటాక్షాల వల్ల ఏదో ఒకరోజు యోగంతో పరిచయం అయ్యి సాధనలో ఒక రకమైనటువంటి దివ్యానుభూతిని, ఆనందాన్ని పొందడం జరుగుతుంది. అట్లా ఆనందం పొందిన స్థితిలోనే శాశ్వతంగా ఉండిపోవాలనిపించేంతగా ఈ యోగానుభూతి ఉంటుంది. ఆ యోగానుభూతికి దారితీసే యోగ విధానమే యోగ్యమైందిగా తెలుసుకోవాలి. ఇట్లాంటి యోగ స్వరూపాన్ని సూచించే అమ్మవారి పేరు యోగ్య. ఇంతకంటే ఇక పొందవలసిందేదీ లేదు అని చెప్పి దాన్ని వాస్తవానికి యోగ్యమైంది అని చెప్పుకోవాలి. అంతేగాని చిల్లర ఆనందం ఇచ్చే ప్రతిదాన్ని యోగ్యమైంది అనకూడదు. దివ్యమైనటువంటి యోగ స్వరూపిణి అనేది ఈ నామానికి మనం అర్థంగా చెప్పుకుంటే ఓం ఐం హ్రీం శ్రీం యోగ్యాయ నమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీ మహారాజ్ఞ నమః, శ్రీమత్సింహాసనేశ్వర్య.